హలో అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అన్నంలోకి సూట్ అయ్యే మంచిగా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక అరకట్ట కొత్తిమీర అయితే తీసుకున్నానండి. మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే మూకుడు పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, మన దగ్గర పచ్చి పచ్చిమిర్చి ఉంటాయి ఇవి, లేదంటే పండు కూడా వేసుకోవచ్చు అనమాట. పండు వేసుకుంటే కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటుంది కదా. నేను అవి వేసుకొని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని కొత్తిమీరని కూడా వేసేసుకొని మంచిగా దగ్గరికి ఫ్రై చేసేసానండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే మూకుట్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఆ రెండు టమాటాలను ఆయిల్లో వేసేసి దగ్గరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం రైస్తో తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చట్నీగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలానే కొత్తిమీర పచ్చడిలోకి పచ్చిగా ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టానండి. అలానే టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లో వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా వేసేసుకొని తర్వాత జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుంటే కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మనకి కర్రీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఈ పచ్చడి చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. రోజు ఎప్పుడు కూరలే కదా, ఒక్కసారి ఇలా కొత్తిమీర పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. మన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బరగ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో తాలింపు వేసుకోవచ్చు, బట్ నేను తాలింపు వేసుకోలేదు, జస్ట్ ఇలాగే తీసుకున్నాను పచ్చడిని. తాలింపు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, పచ్చిగా ఉంటే ఇంకా బాగుంటుంది అనేసి నేను ఇలాగే తీసుకొని టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. వీలైతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Okay friends, bye bye, thank you.